Hi friends, welcome back to our channel. ఈరోజు మనం చేసుకోబోయే వంట వచ్చేసి పప్పు కర్రీ అండ్ ఎగ్తో పాటు. సో దానికైతే మనం ముందుగా ఈ విధంగా ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాం. దానికి కావాల్సిన పదార్థాలు అయితే ఇక్కడ పెట్టుకున్నాం అనమాట. సో ముందుగా మనం స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకున్న తర్వాత గిన్నెనైతే పెడుతున్నాను. గిన్నె వేడెక్కిన తర్వాత మనకు కావాల్సినంత ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు అయితే వేసుకుందాం. అదేవిధంగా కొద్దిగా జీలకర్ర అండ్ లవంగం అండ్ ఇది దాల్చిన చెక్క. మనం వెల్లుల్లిపాయలు తీసుకున్నాం, ఇది కూడా ఇప్పుడే వేసుకోండి. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసుకుందాం. కొద్దిగా సాల్ట్ అయితే వేసుకుందాం. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి. దీంట్లోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుందాం. అదేవిధంగా చిటికెడు పసుపు అయితే వేసుకుందాం. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు ఇందులోకి మనం నానబెట్టుకున్న పప్పు అయితే వేసుకుందాం. పప్పు వేసుకున్న తర్వాత ఈ విధంగా కలుపుకోండి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని దీనిపైన మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకొని కొద్దిగా వాటర్ అయితే వేసుకుందాం. ఇప్పుడు ఒకసారి మూత తీసి ఏ విధంగా ఉందో ఒకసారి చూసుకోండి, అదేవిధంగా కలుపుకోండి. సో నేనైతే కలుపుకుంటున్నాను. సో మళ్ళీ మూత పెట్టేస్తున్నాను. ఎందుకు అంటే అడుగు అంటుకోకూడదు అన్నమాట. అంటే అడుగు భాగం ఏదైతే ఉందో అది వేడికి దగ్గరగా వస్తుంది. అలా కాకుండా చూసుకోవాలి. ఇలా అడుగు మాడిపోతే కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి నేను ఇందాక ఉడకబెట్టుకున్న కోడిగుడ్లను అయితే వేస్తున్నాను. కోడిగుడ్లను వేసిన తర్వాత మూత పెట్టుకుందాం. ఎందుకంటే పప్పుతో పాటు కోడిగుడ్లు కూడా ఇంకా బాగా ఉడుకుతాయన్నమాట. ఒకసారి మూత తీసుకొని ఏ విధంగా ఉడికిందో చూడాలి. సో ఇంకా ఉడకాలన్నమాట. సో మనకి పప్పు వచ్చేసి మెత్తగా రావాలి. సో అప్పటి వరకు మనం ఉడికించాలన్నమాట. ఒకసారి మూత తీసుకొని ఏ విధంగా అయిందో చూద్దాం. పప్పు అయితే మనకి పెరుగు పెరుగులాగా దగ్గరికి రావాలి. ఓకే, ఇప్పుడు ఆల్మోస్ట్ పెరుగులాగా దగ్గర వచ్చింది. సో ఈ విధంగా రావాలన్నమాట మనకి. సో మూత పెట్టేస్తున్నాను, ఎందుకంటే దీంట్లో కొంచెం కారం అయితే వేయాలి. ఇప్పుడు మూత ఓపెన్ చేసుకొని దీంట్లోకి మనం కొద్దిగా కారం పొడి, వేసుకుందాం. అదేవిధంగా ధనియాల పొడి కూడా కొద్దిగా వేసుకుందాం. ఇవి వేసుకున్న తర్వాత దీనిని బాగా కలుపుకోవాలి. మనకి కర్రీ అనేది పూర్తయింది. మూత పెట్టేసుకుని దించేసుకోవడమే. Thank you for watching this video.